సంక్రాంతి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం యాదగారిపల్లి గ్రామంలో రైతు సంఘం ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీ నిర్వహించారు. గ్రామానికి చెందిన పలువురు మహిళలు ఉత్సాహంగా ఈ పోటీలలో పాల్గొని తీరొక్క తీరు రంగులతో అందమైన రంగవల్లికలను ఆకర్షణీయంగా తీర్చిదిద్ది యాదగారిపల్లి గ్రామానికి సంక్రాంతి శోభను తెచ్చిపెట్టారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నిర్వాహకులు గోపనబోయిన వెంకన్న, మాజీ సర్పంచ్ తాళ్లపల్లి రాములు, G Srinivas, A Purushottam, SK Pentusab, Sitaramulu తదితరులు పాల్గొని ముగ్గుల పోటీ విజేతలకు బహుమతులను అందించారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు పోటీలలో పాల్గొన్న ప్రతి మహిళకు ప్రోత్సాహక బహుమతులను కూడా అందించి అభినందించారు.
రంగు రంగుల ముగ్గులు, అక్క చెల్లెళ్ళ ఆటలు, తెల్ల తెల్ల రంగా మన పల్లెలో సంక్రాంతి సంబరమే వచ్చిందిరో. తొలి మంచులో నా చలి స్నానాలలో, ఎచ్చంగా ఎర్రని భోగి మంటలో, బాధల్ని మరవాలి ప్రతి ఇంటిలో, బంధాలే మురవాలి ప్రతి పల్లెలో. సంక్రాంతి వచ్చిందిరో, సంతోషం తెచ్చిందిరో.
బహుమతి ప్రదాన కార్యక్రమం ప్రారంభమవుతా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తాళ్లపల్లి రాములు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా. 2025 కొత్త సంవత్సరం నాడు దేశం, రాష్ట్రం, మన గ్రామం సంక్రాంతి శోభతో కలకల్లాడుతూ పిల్లల కానించి పెద్ద మనుషుల దాకా ఈ సంక్రాంతిని ఒక గొప్ప పండుగని చేసుకోవాలనే ఆలోచనతోటి మన గ్రామంలో మహిళలందరూ కూడా, ఎందుకంటే మనది గ్రామీణ ప్రాంతం, వ్యవసాయ ప్రాంతం కాబట్టి ఈ నాట్లు, కోతలు, యాతలు ఇవన్నీ మనకు శ్రమతో కూడుకున్న పనులు. ఈరోజు కొంచెం వాటిని కొంచెం రిలాక్సేషన్ కొరకు ఒక సంతోషమైన వాతావరణాన్ని గ్రామంలో ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో మేము రైతులంగా, రైతు సంఘంగా ఆలోచించి మన మహిళలకు కానీ రైతులకు కానీ ఇది ఒక రిలాక్సేషన్ టైంగా భావించి దీన్ని ఒక సంతోషకరమైన వాతావరణంగా మనం పండుగను జరుపుకోవాలనే ఆలోచనతోటి ఈ సంక్రాంతి రోజు మన మహిళలకి, మన పిల్లలకి అందరికీ ఓ ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాన్ని అందిపుచ్చుకొని మన గ్రామంలో ఒక పెద్ద పండగ వాతావరణాన్ని ఒక ఎప్పుడూ లేని ఇన్ని సంవత్సరాల సంది గతంలో కూడా మన 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి ఈ సంక్రాంతి కార్యక్రమాన్ని ఏదో ఒక రూపంలో ఏదో ఒక అకేషన్లా మనం చేసుకుంటూ వచ్చాం. కానీ ఈ సంక్రాంతికి కొంచెం నిమ్మలంగా ఉండండి అమ్మ. ఈ సంక్రాంతికి ఒక స్పెషల్ కనపడతా ఉంది. ఎందుకనంటే నిజంగా పండగని పండగ చేసుకున్నట్టుగానే మనకుంది. అదే భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమానికి అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమానికి తీసుకోవడానికి కూడా ఎంతో మంది చాలా పెద్ద మనసుతో ఈ కార్యక్రమాన్ని మనం చేయాలి, మనం కూడా మా వంతు కూడా మేము కృషి చేస్తాం, మా వంతు కూడా మా సహకారాన్ని అందిస్తామని ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత ఒక బలమైన కార్యక్రమంగా ఈరోజు మనం గొప్పగా జరుపుకుంటున్నాం. అందరికీ ఒక ఆహ్లాదకరమైన ఆనందకరమైన ఒక పండగని మనం చేసుకోవాల్సిందిగా కోర.
ముగ్గుల పోటీలు అనగానే ఎంతో ఉత్సాహంతో ఒక పోటీతత్వాన్ని పెంచుకోవాలనేటటువంటి ఆలోచనతోని 200కు పైగా వచ్చి అత్యధిక ఉత్సాహాన్ని చూపించినటువంటి యాద్గార్పల్లి మహిళలకు ఎవరైతే ముగ్గుల పోటీలను లో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా నీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎంత ఉత్సాహంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తారో అంతే ఉత్సాహంగా పార్టిసిపేట్ అయ్యేవాళ్ళు, ఎవరైతే పాల్గొనేవాళ్ళు, వాళ్ళ సంఖ్య ఆ యొక్క కార్యక్రమానికి చూపించేటటువంటి ఉత్సాహాన్ని తెలియజేస్తుంది. ఇప్పుడు వేసినటువంటి ఈ ముగ్గుల్లో ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ప్రదర్శించడం ద్వారా మాకు సంక్రాంతి యొక్క విశిష్టత, సంక్రాంతి యొక్క ప్రాముఖ్యత, సంక్రాంతి గురించి మాకు తెలుసు అనేటటువంటి మెసేజ్ని మీరందరూ ఈ ముగ్గుల ద్వారా ప్రదర్శించడం అనేటటువంటిది చాలా గొప్ప విషయం, చాలా గొప్ప విషయం, నిజంగా హర్షించదగినటువంటి విషయం. మేము దేనికి తీసిపోము అనే విధంగా ఇంతమంది పార్టిసిపేట్ అయ్యి ఈ కార్యక్రమంలో ఇక్కడ ఎంతమంది ఇచ్చారు, ఏ గ్రూప్ ఎంతమంది దేనికి ఇచ్చారు అనేటటువంటి అంశాన్ని తీసుకొని ఎక్కడ కూడా వివక్షతకు తావు లేకుండా, తన పర అనేటటువంటి దానికి తావు ఒక ఈ సమాజానికి సంక్రాంతి యొక్క మెసేజ్ ఇచ్చే విధంగా ఉండాలి అనేటటువంటి బేసికల్గా చేసుకొని ఈ సెలక్షన్ అనేటటువంటి జరిగింది. ఈ రకమైనటువంటి ఒక పండుగ వాతావరణాన్ని సృష్టించి గ్రామంలో ఉన్నటువంటి మహిళామణులందరినీ ఒక దగ్గరికి సేకరించి వాళ్ళ యొక్క నైపుణ్యతను వెలికి తీసే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించబడింది.
చూస్తున్న ఫస్ట్ ప్రైజు 113వ నెంబరు దుండిగాల పద్మ.
డబ్బాలో ఉన్న ప్రతి మహిళకి, ప్రతి చిన్న వాళ్ళకి కానీ పెద్ద వాళ్ళకి కానీ అందరికీ డబ్బాలో నిలబడి ముగ్గు వేసిన ప్రతి మహిళకి ప్రైజ్ ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళ పేర్లు చదవటం జరుగుతుంది ఒక్కొక్కరి. వాళ్ళు ఏ ఇబ్బంది లేకుండా కొంచెం అందుబాటులో ఉండి ఈ ప్రైజులను కూడా తీసుకుపోయి మీ వాళ్ళకు చూపించవలసిందిగా కోరుతా ఉన్నాం.